జగిత్యాల జిల్లా RDO కార్యాలయం ఎదుట చేస్తున్న జర్నలిస్టుల నిరసన దీక్షకు సంఘీభావం తెలిపిన కరీంనగర్ పట్టుభద్రుల M L C Jeevan Reddy, municipal chairperson Adavula Jyothi Laxman. M L C Jeevan Reddy మాట్లాడుతూ సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని, ప్రభుత్వం పారదర్శకత విధానంతో ముందుకు సాగేందుకు తోడ్పాటును అందించేది జర్నలిజం వ్యవస్థ అని, జగిత్యాల పాత్రికేయుల సోదరుల ఇండ్ల స్థలాల కల్పన ప్రక్రియ నాంచడం జరుగుతుందని అన్నారు. నా నుండి మీకు తప్పక పూర్తి సహకారం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి, మున్సిపల్ ఫ్లోర్ లీడర్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చూపటం ఒక విధంగా ప్రభుత్వం పారదర్శకంగా బాధ్యతలు నిర్వర్తింపచేయ విధంగా తోడ్పడేది మరి పాత్రికేయ సోదరులని చెప్పని చెప్పక తప్పదంటుంది. ఇలా చట్టాల అమల్లో ఏదైతుందో ఈ విధంగా లెజిస్లేచర్, శాసన వ్యవస్థ, అట్లాగే ఎగ్జిక్యూటివ్ పరిపాలన వ్యవస్థ, జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ మనం పేర్కొంటామో, అంటే ఈ మూడింటికి తోడు ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి యొక్క ఇవాళ జర్నలిజం, పాత్రికేయులు, పత్రికా ప్రపంచం ప్రధానమైందని చెప్పని చెప్పక తప్పదంటుంది. ప్రజాస్వామ్యంలో నిష్పక్షపాతంగా, వాస్తవానికి అనుగుణంగా, పారదర్శకంగా పనిచేస్తున్నదే మరి ఈ పాత్రికేయ సోదరులు, మరి పత్రికా ప్రపంచం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. గతంలో ఏదైతుందో కేవలం ప్రింట్ మీడియాకే పరిమితమై ఉంది. మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా తెరపైకి వచ్చి తదుపరి ఏదైతుందో within no time no seconds ఇది ప్రపంచంలో ఎక్కడున్న వార్తనైనా మొత్తం సమాజానికి అందింపజేస్తున్నటువంటి యొక్క వ్యవస్థ మరి పాత్రికేయ సోదరులు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. సమాజంలో ఉన్నటువంటి ఏ వర్గమే కానివ్వండి చెప్పండి, వారికి కావాల్సినటువంటి ఒక అవసరాలు తీర్చడం ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత. Let it be anybody, సమాజంలో ఉండే ఒక భాగస్వాములు ఎవరైనా కానీ, అది ప్రభుత్వ ఉద్యోగస్తులే కానివ్వండి, నిరుపేద వర్గాలే కానివ్వండి, పాత్రికేయ సోదరులే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి చెప్పండి. మరి అటువంటి పరిస్థితులలో మన జగిత్యాల పాత్రికేయ సోదరులకు సంబంధించి కొంత ఈ ఇండ్ల స్థలాల కల్పన దశాబ్దాల తరబడి ఏదైతుందో నాంచబడుతున్నట్టు మాట వాస్తవం చెప్పండి. నా అనుభవం కూడా నేను గమనించాను చెప్పండి.
ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇందులో నా బాధ్యత ఎంతుందో మీ బాధ్యత కూడా అంతే. రెండు చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైతుందో, ఒకప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉండే, తదుపరి కాంగ్రెస్ వచ్చింది, తదుపరి టీఆర్ఎస్ వచ్చింది, మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ వచ్చింది. అంటే అన్ని ప్రభుత్వాలు పాలనలో వచ్చినాయి. టీడీపీ ఒక దశాబ్ద కాలం పాలించింది, తదుపరి కాంగ్రెస్ ఒక దశాబ్ద కాలం పాలించింది, టీఆర్ఎస్ ఒక దశాబ్ద కాలం పాలించింది, మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ మళ్ళీ వచ్చింది. అంటే ఈ బాధ్యత అనేది ఏదైతుందో నిర్వర్తన లోపల ఒక విధంగా అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ పూర్తి స్థాయి లోపల పరిష్కరణకు మరి కార్యాచరణ రూపొందించలేకపోవడమో ముందుకు పోలేకపోయినటువంటి చెప్పని చెప్పక తప్పదు. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి నాయకత్వాలు కూడా మన ముందున్నాయి, అప్పటి నుండి ఇప్పటి వరకు నాయకత్వాలు కూడా మన ముందున్నాయి. నేను ఏ విధంగా ఇవాళ ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజా జీవితంలో మీ ముందున్నానో, నాతో పాటు ఇతర మిత్రులు కూడా ఏదైతే ఉందో ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజాక్షేత్రం మీ ముందు. ఒక వ్యత్యాసం ఏంటంటే, సరే నాకు నేను ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నా, పాత్రికేయ సోదరులకు ఇళ్ల స్థలాల కల్పన అనేది తప్పకుండా కల్పించబడాలి. పాత్రికేయ సోదరులకు ఇళ్ల స్థలాల కల్పన లోపల ఏ విధమైన భిన్నాభిప్రాయం లేదు. కానీ ధరూర్ క్యాంపుకు సంబంధించి మాత్రం ఏదైతుందో నేను ఒక అభిప్రాయాన్ని మొదటి నుండి కూడా కలిగి ఉన్నా. సరే, that may be right or wrong, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఒక ఆలోచన ఉంటుంది. నాకు ఒక రకమైన ఆలోచన ఉన్నది, ఆ ఆలోచనకు అనుగుణంగా ఇంతకాలం ఎదుర్కొంటూ వచ్చిన మరి ఆలోచన ఫలితం ఏదైతుందో ఇవాళ జగిత్యాల జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకున్న తదుపరి ఆ ఫలాలు మరి జనం సమాజం పొందుతుందని కూడా నేను భావిస్తున్నాను. చెప్పండి, దాన్ని ఆనాడు స్వాతంత్ర సమరయోధులే కానీ ఇంకా ఇతరత్ర గృహ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగస్తులే కానీ ఎవరెవరు అన్నా కానీ నేనేమన్నా భవిష్యత్తు జగిత్యాలకు ఉన్నటువంటి ఒక ఏకైక మనకు ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకున్నటువంటి ఒక స్థలం ధరూర్ క్యాంప్, దాన్ని మనం కాపాడుకోవడం అందరి బాధ్యత, సమాజం బాధ్యత. మనం ఏదైతుందో ఇతర జిల్లాలతో మనం పోల్చి చూసుకుంటే నిజామాబాద్ జిల్లా కేంద్రం ఎక్కడుందో దయచేసి గమనించండి. Far away about five to ten kilometres from Siddipet. మనం సిద్దిపేటకి హైదరాబాద్ పోతుంటే ఏదైతుందో మధ్యలో ఉంటుంది, అక్కడ టోల్ గేట్ దాటిన తర్వాత వస్తుంది చెప్పంటారు కలెక్టర్ కార్యాలయం కానీ ఎస్పీ కార్యాలయం కానీ. నిజామాబాద్ కూడా ఎక్కడుందో దయచేసి గమనించండి. సిరిసిల్ల కూడా ఎక్కడుందో దయచేసి గమనించండి.
కానీ మన అదృష్టం కొద్ది ఏదైతుందో ఆనాడు మీ అందరి సహాయ సహకారాలు సమాజం ఏదైతుందో అందరూ కూడా ఈ వాస్తవాన్ని గ్రహించడంతో దాన్ని కాపాడుకోవడంతో ఏదైతుందో ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయం జగిత్యాల నడిబొడ్డున మనం నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం లభించింది. ఇలా జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం, వీళ్ళ కార్యాలయాల సముదాయం, పోలీస్ శాఖలే కానీ, ఇలా మెడికల్ కళాశాల వైద్య సదుపాయం సంబంధించే కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో మనకు సామూహికంగా ఒక కేంద్రంగా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం లభించింది. సరే, మనకు కొంత నా అభిప్రాయంతో ఏదైతుందో కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, కాదని చెప్పి నేను, కానీ నాకు అల్టిమేట్ నాకు జీవితంలో తృప్తినిచ్చేటువంటి ఒక భావన మాత్రమే కలిగి ఉందని చెప్పి నేను చేసాడు. కొన్ని సందర్భాలలో దాని ప్రత్యామ్నాయంగా స్థలాన్ని కూడా నేను సూచించి, ఇప్పుడు అది కాదన్నప్పుడు ఇంకోటి సూచిద్దాం తప్పనిసరిగా. అది కాదు కాబట్టి స్థలాలు లేవంటే కూడా కరెక్ట్ కాదు కదా. అది కాదన్నప్పుడు ఇంకోటి ప్రత్యామ్నాయం కూడా మనం ఆలోచన చేయాలి. నేను ప్రత్యామ్నాయంగా కొంత సూచన చేశాను, కొంత విభేదించిండ్రు, సరే మార్పులు జరగకపో.